తోటి చెక్ చేసుకుంటే మనకి మిడిల్ ఫింగర్ కి స్పర్శ వస్తది. దీన్ని చెక్ చేసుకోవాలి. తర్వాత బ్రీతింగ్ చెక్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్స్ పైన త్రీ మన త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. హలో వినిపిస్తుందా, హలో వినిపిస్తుందా అని త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. తర్వాత ఆయన స్పర్శ లేదు, కొంతమంది యాక్షన్ చేస్తారు కాబట్టి middle of the chest pinch చేస్తే వాళ్ళకి స్పర్శ అనేది వస్తుంది. తర్వాత అబ్డామిన్ మూమెంట్స్ చూసుకోవాలి. టూ ఫింగర్స్ గ్యాప్ తీసుకొని ఇక్కడ అబ్డామిన్ ఉంటది, ఇక్కడ ఫింగర్స్ తోటి చెక్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ చెస్ట్ దగ్గర థర్టీ కాంప్రెషన్స్ కి hundred to one twenty beats ఇవ్వాలి. మనకి ఇంపార్టెన్స్ వచ్చేసి డాక్టర్ ఏబిసి. డాక్టర్ ఏబిసి అంటే D for danger, A for R for response, A for breath airway, B for breathing, C for circulation. Circulation అంటే సరౌండింగ్స్ లో పేషెంట్.